అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. December 4. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. 1 కొరింథీ 2:18. మనము క్రీస్తునందు జయ జీవితము జీవించవలనని దేవుడు ఎంతగానో ఆశించుచున్నాడు. ఆయన ప్రతి ఒక్కరూ అటువంటి జీవితమును జీవించుటకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాడు. కానీ ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానములలో మనము ఆయనతో ఐక్యపరుచుకున్నప్పుడే అటువంటి సంబంధమును అర్థం చేసుకునగలం. లేని యెడల జయ జీవితమును కలిగి ఉండుట సాధ్యం కాదు. అందుచేత మనము యేసుక్రీస్తుతో మూడంతల విధానములో ఐక్యపరచబడినట్లు నిశ్చయము చేసుకొనుట ఎంతో అవసరమైనది. బాప్తిస్మము క్రీస్తు ప్రభుతో ఆత్మీయ ఐక్యతకు సాదృశ్యంగా ఉన్నది. అందుచేత బాప్తిస్మము ఎంతో ముఖ్యమైనది. కొరింథులోనున్న విశ్వాసులు తమకు అందుబాటులోనున్న అవకాశములను బట్టి ఎంతగానో ఆత్మీయముగా ఎదిగి పరిపక్వత గల క్రైస్తవుల వలె ఎదగవలసింది. కానీ వారింకనూ శిశువుల వలె ఉండి బలమైన ఆహారమును పొందుటకు సిద్ధముగా లేనందున పౌలు వారిని ఈ విధముగా గద్దించవలసి వచ్చెను. మీరు ఇంకనూ పసిబిడ్డలే, పాలను మాత్రమే జీర్ణించుకొనగలరు. వారి ఆత్మీయ జీవితంలో పొరపాటు జరిగింది. ఒకప్పుడు దేవుని వాక్యము వారి యొద్దకు ఎంతో బలముగా వచ్చినను ఇప్పుడు వారు దానిని గ్రహించలేని స్థితిలో ఉండిరి. వారి మధ్య ఆత్మీయ మరియు ఇహలోక సంబంధమైన కలహములు కలవు. వారి మధ్య అసూయ, విభేదములు, జారత్వము కలవని 1 కొరింథీ 3:3, 5:1, 6:1 చెప్పుచున్నవి. వారు బహుగా ఆరంభించిరి, కానీ ఆత్మీయంగా పసిపిల్లల వలె ఉండసాగిరి. నేడు అనేక మంది విశ్వాసుల పరిస్థితి ఇదే విధంగా ఉంది. వారు అనేకమైన పతనములతో ఆత్మీయ గొడ్డుతనము మరియు దేవుని వాక్యములోని మర్మములను అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారు. దానిని బట్టి శత్రువు చేత ఎంతో సునాయాసంగా మోసపరచబడి వాని శోధనలలో, తప్పుడు బోధనలో పడిపోతున్నారు. కొరింథులో ఉన్నట్లే నేటి విశ్వాసుల పరిస్థితి కూడా ఉన్నది. యేసుక్రీస్తు సిలువను గూర్చి సరి అయిన అవగాహన లేకపోవటయే వారి ఆత్మీయ బలహీనతకు, గొడ్డుబారిన నిష్ఫల జీవితమునకు కారణం. మీరు ఆత్మీయంగా బలముగా ఎదగవలనన్నా మీరు కూడా యేసుక్రీస్తు సిలువను గూర్చి సరి అయిన అవగాహన కలిగి ఉండవలెను. లేని ఎడల ఆత్మీయ పసిబిడ్డల వలె ఎదుగుదల లేక గొడ్డుతనములో ఉందురు. నీవు ఎంత కష్టపడినను, ఎన్ని దీర్ఘ ప్రార్థనలు చేసినను, లేక ఎంతో బైబిల్ జ్ఞానం కలిగి ఉన్నను ఆత్మీయముగా ఎదగలేవు. ఎప్పుడైతే ఆయన సిలువలో ఐక్యపరచబడటకు ఇష్టపడుదురో అప్పుడే దేవుని శక్తి వారి యందు స్పష్టము చేయబడును. ఇదే సత్యమును అపోస్తలుడైన పౌలు అనేక సార్లు వివిధ వచనములలో రాసెను. మొదటి కొరింథీ 1:18, 23, 24 వచనాలు, ఫిలిప్పీ 3:10. Praise the Lord.